హాయ్, మీరు ఓటేసేటప్పుడు కొద్దిగా ఆలోచించండి. ప్రాంతీయ అభిమానము, క్యాస్ట్ ఫీలింగు ఇవన్నీ పక్కన పెట్టేసి నిజంగా మీకు ఎవరైతే హెల్ప్ చేశారో, బాగా మన రాష్ట్రం బాగుపడుతుందని ఆలోచించుకున్నారో వాళ్ళకు మాత్రమే ఓటేయండి. ముఖ్యంగా నిరుద్యోగులు ఆలోచించాల్సిన విషయం ఏమంటే, రాష్ట్ర భవిష్యత్తు ఎప్పుడు మేధావుల చేతుల్లోనే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఓటు వేయకోకుండా ఇంట్లో కూర్చొని ఇటువంటి కార్యక్రమాలు చూడుకోకుండా డైరెక్ట్గా ఓటు అయితే కంపల్సరీగా వేయండి. ఇంకొక విషయం, ఏదో ఈరోజు వచ్చే తాత్కాలికంగా ఇచ్చే సుఖాల కోసం, అంటే ఎనర్జీ డ్రింక్స్ కానీ ఇంకో విషయం కానీ ఆలోచించుకోకుండా నిజంగా మీ మనసులో ఎవరికుంటే కంపల్సరీగా ఓటేయండి. ఓటు వేయకుండా మాత్రం ఉండొద్దండి. మన రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఓటేయండి. నేను మీ simhapraveenkumar. ప్రాంతీయ అభిమానం వద్దు, కుల అభిమానం వద్దు, మన రాష్ట్రం ముందంజలో పోవడమే నేను కోరుకుంటున్నాను. మీ simhapraveenkumar.